నమస్తే. పాలమూరు జిల్లా భూత్పూర్ మండలం కప్పేట గ్రామంలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత కాలజ్ఞాన చరిత్ర గత ఈరోజు రెండవ రోజు, 4 రోజులుగా ప్రదర్శింపబడుతుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం మేకప్ వచ్చేసి సిర్సవాడ మాస్టర్ది.
భర్త కావలెనమ్మ నాకితడు బహుమోదము చెప్పనగాని పల్లెలో.
కప్పేట గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞాన కాల నాటకానికి విచ్చేసిన గ్రామస్తులను మనం వీక్షిస్తూ ఉన్నాము. పాలమూరు జిల్లా భూత్పూర్ మండలం కప్పేట గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన జీవిత చరిత్రను కప్పేట గ్రామస్తులు మరి ఆసక్తిగా చూస్తున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. కప్పేట గ్రామంలో.